ఈ మధ్య కాలంలో సోషల్ మీడియా, ముఖ్యంగా instagram లో అన్నన పాథియే అనే పాట తెగ viral గా మారింది. దాదాపు ఒక నిమిషం రెండు సెకండ్ల నిడివి ఉన్న ఈ పాట మ్యూజిక్ ఇంకా లిరిక్స్ తెగ పాపులర్ అయ్యాయి. అబ్బో, ఒక పక్క నెటిజన్లు, ఇంకో పక్క సెలబ్రిటీలు, ఇంకా ఇన్స్టా అకౌంట్ రీల్స్ అంటే నచ్చే వాళ్ళు కూడా ప్రతి ఒక్కరూ ఈ రీల్ చేస్తున్నారు. ఇక ఫ్రెండ్స్ గ్రూప్స్ ఉన్న చాలా మంది రీల్స్ చేస్తూ మజా చేస్తున్నారు. పాటలో పదాల అర్థం తెలియకపోయినా మెలోడీ అలాగే బీట్కు ఓ క్రేజ్ మాత్రం వచ్చేసింది. అయితే ఈ పాట వెనుక చాలా ఆసక్తికరమైన కథ ఉంది. మరి అదేంటో తెలియాలంటే ఈ వీడియో చూసేయండి. అన్నన పాథియే అనేది థాయ్ భాష. ప్రేమను వ్యక్తం చేసే సమయంలో సరదాగా ఒకరి దగ్గరగా ఉండే అనుభూతిని తెలియజేసే మాటలివి. తొలిసారిగా ఈ పదబంధాన్ని టోంగ్ బావో క్రాహోమ్ అనే ఆల్బమ్ కోసం ఉపయోగించారు. సాక్పక్నం అనే థాయ్ గాయకుడు దీన్ని తనదైన శైలిలో పాడాడు. ఒక వ్యక్తి తన ప్రేమికుణ్ణి చూసి అతడితో కలిసి వెళ్ళావా అంటూ సరదాగా ప్రేమతో అన్నట్లుగా ఈ పాట రూపుదిద్దుకుంది. ఈ పాటకు స్థానికంగా మంచి ఆదరణ వచ్చాక అదే లిరిక్స్ను రెండు వేల పదిలో the Holy man three అనే థాయ్ సినిమాలో ఉపయోగించారు. అప్పట్లో ఆ సినిమా పాటగా కూడా ఫేమస్ అయింది. ఈ పాటను మళ్ళీ ప్రపంచవ్యాప్తంగా ఫేమస్ చేసిన వాళ్ళలో ముందుండేది నికెన్ సలంద్రి అనే ఇండోనేషియన్ యువగాయని. చిన్నతనం నుంచే సంగీతంపై ఆసక్తి పెంచుకున్న నికెన్ తన తండ్రి ప్రోత్సాహంతో రెండేళ్ల వయసులోనే స్టేజ్ షోలు చేయడంతో మొదలుపెట్టింది. ఆర్కెస్ట్రా గ్రూప్లో చేరి థాయిలాండ్తో పాటు పక్క నగరాల్లో పాటలు పాడుతూ తనకంటూ పేరు తెచ్చుకుంది. ప్రతి పాటకు ప్రత్యేక హుక్ స్టెప్ వేసి స్టేజ్పై డాన్స్ చేస్తూ పాడే నికెన్ స్టైల్కి కూడా ప్రేక్షకులు ఫిదా అయ్యారు. ఆ విధంగా ఆమె పాటలు, డాన్స్ క్లిప్స్ సోషల్ మీడియాలో viral అవుతుండగా అన్నన్న పాథియే పాటతో మళ్లీ ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందింది. రెండు వేల ఇరవై మూడులో అనేక అవార్డులు కూడా అందుకుంది. అసలు ఈ పాట అర్థమేంటి? ఈ పాటలో అన్నన్న పాథియే అప్పటకేటియే అనేది అతడిని చూసావా, అతడితో కలిసి వెళ్ళావా అనే అర్థాన్ని కలిగి ఉంటుంది. ప్రేమికులు సరదాగా మాట్లాడుకునే సమయంలో చెప్పే లవ్ ఎక్స్ప్రెషన్ లాంటిది. సో ఇప్పుడు ఈ పాట వెనుక ఉన్న కథ కూడా తెలిసింది కదా, ఇంకేంటి మరి, ఇంకొన్ని రీల్స్ చేసేయండి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.